హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మామిడికాయ రోటి పచ్చడి చేస్తున్నాను. అవి రెండు తీసుకొచ్చాను. అవి శుభ్రంగా కడిగేసేసి తడి లేకోకుండా ఆరబెట్టేసి చెక్కు తీసేస్తున్నాను. ఎందుకంటే తడి ఉంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు ఉండదు. అందుకనేసి చక్కగా పొడిగా గుడ్డతో క్లాత్తో తుడుచుకోవటము, లేదంటే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే చక్కగా అది ఆరిపోయిద్ది. అప్పుడు చెక్కు తీసేసుకుంటే మనకి చక్కగా బాగుంటుంది. నేనైతే చెక్కు తీస్తున్నాను. నాకు పీలర్తో తీయను, నేను కత్తిపేటతోనే చక్కగా కూర్చొని తీస్తాను చెక్కు. రెండు కాయలు అది మాకు చానాళ్ళు వచ్చిద్ది. పిల్లలకి తర్వాత అయితే నేను చేస్తాను. ఇప్పుడైతే ఇంట్లో వరకు అని కొంచెం అది బాగుంటుందిలే ఇప్పుడు వాడుకోవటానికి అనేసి కొంచెం రెండు కాయల వరకు చేస్తున్నాను. ఇంకా రెండు కాయలు చెక్కు తీసేసి చక్కగా ముక్కలు సన్న ముక్కలు కోసేసి అంటే రోట్లో మనం అది దంచుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చెక్కు అయితే తీస్తున్నాను. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మనకి పచ్చడి కావాలన్నా పెట్టుకోవచ్చు చక్కగా. ఇప్పుడు తినాలంటే కొంచెం భయము, ఎందుకంటే ఎండాకాలం పచ్చళ్ళు అంటే కొంచెం భయము. కాకపోతే ఇప్పుడే మంచిగా దొరుకుతాయి మామిడికాయలు. దొరికినప్పుడే చక్కగా మంచిగా అన్ని పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. అసలు అవి పెద్ద రసాలు, కాయలు మంచిగా అది ఊట బాగా ఉంది. నేను కోస్తుంటే నేను నీళ్ళలాగా వస్తుంది కాయ. అది ముక్క చక్కగా భలే ఉంది కాయ అయితే. అది ఆవకాయకైతే చాలా బాగుంటుంది, అసలు మంచిగా ఉంటుంది ఆవకాయ పెట్టుకుంటే. ఆ కాయలతో చాలా బాగున్నాయి కాయలు. వాటిని టెంకిలు ఉన్నాయి కదా, అవి పప్పులో పెడతాను. వాటికి అది ఇంకా ఉంది దానికి, ఆ టెంకిలు రెండు పప్పులో పెడతాను. చక్కగా పప్పు మామిడికాయ పప్పు అయిపోయిద్ది. ఇంకా ఆ రెండు టెంకులు కొంచెం గుప్పిడి పప్పు వేస్తే బాగుంటుంది, మామిడికాయ పప్పు అయిపోయిద్ది. ఇంకా అందుకని అవి పక్కన పెట్టేశాను. ఇవైతే ముక్కలు కోస్తున్నాను. సన్నగా అట్లా ముక్కలు కోసుకుని రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది పచ్చడి, రోట్లో రోటి పచ్చడి. ఆవపిండి మెంతిపిండి కలపాలి దీంట్లో. నేను ఆవపిండి మిక్సీ పట్టాను, అది తర్వాత చూపిస్తాను. ముక్కలు అయితే అయిపోయింది, కోసేసాను. రెండు కాయలకి అన్ని ముక్కలు అయినాయి.
ఇంకా అవి రోట్లో నూరుకుంటే అది రోలు కూడా నేను చక్కగా క్లాత్ తుడిసేసి తడి లేకుండా పెట్టాను. చక్కగా నేను అక్కడ కూర్చున్న కాడే రో రోలు కూడా పెట్టుకున్నాను. అవి రోట్లో వేసేసి దంచేసేస్తున్నాను. చూసారా, కారము, ఉప్పు, మెంతిపిండి, ఆవపిండి అవన్నీ అక్కడ పెట్టుకొని చిన్నగా రోట్లోనే నేను అది దంచుతున్నాను. ముక్కలు ఎగిరిపోతూ ఉంటాయి, అందుకని కొంచెం కొంచెం వేసి నేను దంచుతున్నాను. చక్కగా అట్లా మెత్తగా దంచుకుంటే అది మామిడికాయ ముక్కల్లో నుంచి అది ఊట వచ్చిద్ది. అది కళ్ళల్లో చిందకోకుండా దంచుకోవాలి చక్కగా. ఉప్పు కారం అవన్నీ లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే ముందే వేసేసుకుంటే మనకు అది ఆ ఊట కళ్ళల్లో అది పడినా మంట పుడుతుంది. అందుకనేసి ముందు ముక్కలు మెత్తగా నూరేసుకొని పక్కన పెట్టుకొని అప్పుడు లాస్ట్లో ఉప్పు కారం మెంతిపిండి ఆవపిండి కలుపుకుంటే మనకి బాగుంటుంది ఈజీగా. నేనైతే రోట్లో నూరుతున్నాను. చక్కగా తిరగమూత పెట్టుకుని ఒక సీసాలో పెట్టుకుంటే మనకి ఎన్నాళ్ళైనా ఉంటుంది పచ్చడి, పాడవదు. వేరే గిన్నెలోకి నేను అదంతా తీసాను, నా నూరేసిందంతా. ఇప్పుడు మొత్తం అది అంతా కలిపేసి కారము ఉప్పు అవి వేస్తాను, మసాలాలు అవి మొత్తం నూరింది. అందుకు చూసారా ఓట ఎంత ఓట వచ్చిందో, అసలు చాలా ఓట వచ్చింది. ఉప్పు వేయకుండానే అంత వచ్చేసింది. ఉప్పు వేస్తే ఇంకా చాలా వచ్చిద్ది దాంట్లో ఓట. అది ఆవకాయకైతే చాలా చాలా బాగుంటుంది. నేను సుమారుగా వేస్తున్నాను, ఎందుకు అంటే అది కొంచెం పచ్చడే కదా, మామూలుగా సుమారుగా వేసేసాను. కారం కానీ ఉప్పు కానీ మామూలుగా ఇంట్లో ఇప్పుడు డైలీ వాడుకోవటానికే కదలే అనేసి నేను కొలతలు పెట్టలేదు, మనకు తెలిసిద్ది కదా మామూలుగా అనేసి ఇంకా అట్లా వేసేసాను నేను. ఉప్పు అయితే ఏముంది, కొంచెం సాలపోయినా కలుపుకోవచ్చు. కారం అవంటే కలప కలపటానికి అవ్వదు కానీ ఉప్పు కలుపుకోవచ్చు. అందుకనేసి కారమే కొంచెం ఎక్కువ వేసేసుకుంటే సరిపోయిద్ది. అట్లా కలిపేసేసుకుని చక్కగా కచ్చా బచ్చాగా, మరీ పేస్ట్ లాగా కూడా ఉండకూడదు, కొంచెం అట్లా కచ్చా బచ్చాగా ఉంటే బాగుంటుంది పచ్చడి మనకి. వేడి అన్నంలో కానీ పప్పు మనం ఆకుకూర పప్పులు చేసుకున్నప్పుడు అది వాడుకోవటానికి బాగుంటుంది. ఇప్పుడు సీజన్ మనకి చక్కగా ఏ పచ్చడి అంటే మామిడికాయలు తెచ్చుకొని మనం చెక్కు తీసేసుకొని ఉప్పులో ఊరపెట్టుకొని ఎండబెట్టుకొని దాచుకున్నా కూడా మనకి మామిడికాయలు లేనప్పుడు అవి ఉపయోగపడతాయి చక్కగా వాడుకోవటానికి.
పచ్చడి అయితే అయిపోయింది. నేను ఇంకా మసాలాలు అవి వేసేస్తే అయిపోయింది, తీసేసేస్తాను. తాలింపు వేసుకోవటమే ఇంక. అది చాలా బాగుంటుంది. నేను ప్రతి సంవత్సరం పెడతాను ఈ పచ్చడి అయితే వాడుకోవటానికి. అంటే సంవత్సరంకి సరిపడా పెట్టను కానీ వాడుకోవటానికి అయితే నేను ఇది ఇది ఇట్లా పెట్టుకుంటాను. మెంతిపిండి ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేయాలి. కొంచెం ఒక అర స్పూన్ వరకు వేసాను. మెంతిపిండి ఆవపిండి రెండు నేను వేరువేరుగా సీసాల్లో పెట్టుకుంటాను ఎప్పుడు ఇంట్లో. ఈరోజైతే ఆవపిండి లేదనేసి కొంచెం మిక్సీలో వేసాను. మిక్సీలో కూడా వేసాను. అది మళ్ళీ సీసాలో పెట్టుకుంటాను, వేరే వాటిలోకి ఉపయోగిస్తాను. ఆవపిండి కూడా పచ్చట్లో ఆవాలు అంటే మనకి షాప్లో ఇస్తారు. అలా అందరూ వేరే లావు తీసుకొచ్చి పచ్చట్లోకి వాడుతున్నారు. కానీ మనకి ఆవకాయ పచ్చట్లోకి మనం షాపులో పచ్చట్లో ఆవాలు అంటే వాళ్ళు ఇస్తారు, అవే బాగుంటాయి. ఇంకా అయిపోయింది, తాలింపు వేస్తున్నాను. తాలింపుకి కొంచెం ఎక్కువ నూనె పట్టిద్ది. శనగ నూనె వాడుకుంటే బాగుంటుంది. నేనైతే మామూలుగా ఇంట్లో రెగ్యులర్గా వాడే నూనె వేసాను. చిన్నులపాయలు కచ్చా పచ్చాగా నలగొట్టుకుంటున్నాను చిన్న రోట్లో, అది తాలింపులో వేసుకుంటానికి. ఇంకా ఊరికే అట్లా చిన్నులపాయని మెత్తగా కాకుండా ఊరికే అట్లా రోట్లో ఊరికే అట్లా వేసి నూరాను. తాలింపులన్నీ వేసేసాను. పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసాను. జీలకర్ర అయితే వేయలేదు. ఇంకా ఎండుమిర్చి వేసుకొని సిమ్లో తాలింపు కా కాగబెట్టుకుంటే తాలింపు కాగిద్ది. తాలింపు అయితే కాలుతుంది. ఇట్లా ఆవకాయ పచ్చడి పట్టాలి ఇంకా రెండు రోజుల్లో. ఎండుమిరపకాయలు వేసాను, ఇంకా వేగుతుంది తాలింపు. దాంట్లో కొంచెం పసుపు, ఇంగువ, వెల్లుల్లిపాయలు అవి వేసుకుంటే ఇంకా అయిపోయిద్ది తాలింపు. ఎండుమిరపకాయలు అవి కొంచెం వేగాలి. కొంచెం వేగేలోపు నేను ఈలోపు కరివేపాకు అవి రెడీ చేస్తున్నాను. వేగినాయి, లైట్గా వేగినాయి. ఇవి తాలింపు గింజలు వేగిపోయినాయి. తాలింపు అయితే వేగిపోయింది. మనం ఇందాక కచ్చా పచ్చాగా నూరుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు కూడా వేసేసాను. పసుపు, కొంచెం పసుపు వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ కూడా వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారినాక పచ్చడి కలుపుకుంటే బాగుంటుంది.
ఎందుకంటే వేడి మీద వేయకూడదు పచ్చడి, కొంచెం ఆరినాకే నూనె అప్పుడు వేయాలి పచ్చడి, అప్పుడు బాగుంటుంది. వేడి మీద అయితే పచ్చడి ఏ పచ్చడి కూడా వేయకూడదు. నేనైతే అలాగే వేస్తాను. పచ్చడి వేసేసాను దాంట్లో. ఇంకా సీసాలో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులు కావాలన్నా ఉంటుంది. నేను సీసాలో పెడతాను. ఆరిపోయినాక శుభ్రంగా చల్లారిపోయినాక సీసాలో పెడతాను. డైలీ వాడుకోవటానికి ఉంటుంది, ఉపయోగపడిద్ది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇట్లాంటి పచ్చళ్ళు ఏదో ఒకటి వీడియోలో పెడతాను. Okay friends, bye.
కిలో బండి ఇచ్చేయండి. చూడనా?